నిజంగానే నా ఇష్టం. ఎవరు బయట ఇప్పుడు కంపల్సరీ తోపులాట జరిగింది.
అరుణ్, లోపల పోలీసులు టిఫిన్ చేసి ఎన్ని రోజులు సార్? పెట్టు, ఫోన్లో తీసి పెట్టు, ఫోన్లో తీసి పెట్టు. అదే అదే పెట్టు. కాదు.
పెడతారు కదా,
కాదు.
చెప్పారు.
మీరు మా మీద రుబాబు చేస్తే ఎలా సార్? మీ పని మీద మీరు వచ్చారు, నా పని మీద నేను వచ్చాను. మీ పని మీద మీరు వచ్చారు, నా పని మీద నేను వచ్చాను కదా.
బయటకు వచ్చినా కవర్ చేసుకో. వాళ్ళేంది, వాళ్ళు నిద్రపోయేది, బాత్రూమ్ పోయేది తీస్తావా కవరేజ్?
ఏంటండి మా పని?
బయటకు వచ్చినాక తీసుకో.
న్యూస్ ఇవ్వడం మా పని సార్.
ఏంది, ఏం న్యూస్ ఇస్తావు? బయట అన్నం తినేది న్యూసా? అన్నం తినేది న్యూసా? టిఫిన్ చేసేది న్యూసా?
నేనేం మిమ్మల్ని ఏం అనలేదు కదా. న్యూస్ కూడా మా పని సార్.
ఏం న్యూస్?
మీ పని మేము అడ్డుకోలేదు కదా.
లోపల ఏం న్యూస్ ఉంది? లోపల ఏం న్యూస్ ఉంది?
ఇదే సార్, వాళ్ళు రెడీ అవుతున్నారు, వాళ్ళతో మాట్లాడాలి, ఏంది పరిస్థితులు కనుక్కోవాలి, అవన్నీ ఇచ్చుకోవాలి మేము.
బయటకు వచ్చినా మాట్లాడదాం, బయటకు వచ్చినా మాట్లాడదాం.
మాకు ఎలా ఉంది లోపలికి?
ఎందుకు మీకు అసలు బాబు మీడియానే అలవ్ లేదు.
వాళ్ళెవరు మమ్మల్ని అడ్డుకోవట్లేదు కదా, వాళ్ళెవరు మమ్మల్ని అడ్డుకోవట్లేదు కదా.
మీడియాని మేము అడ్డుకుంటాం. అసలు పాదయాత్రలో మీడియా కలవే లేదు.
మరి అదే కదా, వార్త ఇచ్చుకోవడం మా పని అండి. మా పని అడ్డుకుంటే మీరు.
మీరు ఒక్కళ్ళు అవ్వట్లేదని చెప్పారు.
అదే సార్, ఎవరన్నా
లోపలికి ఎవరిని మిమ్మల్ని కాదు, ఎవరిని కూడా ఓన్లీ పాదయాత్ర.
ఓకే, మమ్మల్ని రెడ్ సుబ్రహ్మణ్యం గారు వస్తారు, మా ఇద్దరు.
ఎందుకు నిన్న పరామర్శించినారు కదా, పార్టీలతో సంబంధం లేకుండా చేసే పాదయాత్ర అండి ఇది. ఎందుకు పార్టీలు రంగులు?
అదే సార్, నేను అంటాను సార్, నేను ఏం అనట్లేదు. మిమ్మల్ని ఒక్కసారి లోపలికి వెళ్ళి కలిసి వస్తానని నేను ఒక్కటి, దాని మించి నేను ఇంకేం అడగలే
అదే నేను అనేది, నిన్న మీరు కలిశారు, వాళ్ళతో పాటు పాదయాత్ర కూడా చేసినారు రూల్కి అగెనెస్ట్.
సార్. ఇప్పుడు పాదయాత్ర వాళ్ళు స్టార్ట్ చేయలేదు సార్, ఇంకా ఇప్పుడు ఏం స్టార్ట్ కూడా అవ్వలేదు సార్.
అలా కాదండి.
ఇప్పుడు ఏమైనా స్టార్ట్ అవుతే మీరు నాతో కలిసి నేను బయటికి నడుచుకుంటూ
సరే, మరి ఇప్పుడు మీరు అనేది మీరు క్వశ్చన్ మాట్లాడుతున్నారు. నిన్న పొద్దున హైకోర్టు ఆర్డర్ అయినప్పుడు నిన్న మధ్యాహ్నం ట్రాక్టర్లు, బస్సులు అన్ని పెట్టుకొని ఎందుకు టౌన్లో చేశారు?
సార్, నేను వెరీ అదే సార్, సార్ మేము మీకు ఆల్రెడీ మీకు అది ఎక్స్ప్లెనేషన్ కూడా మేము ఇచ్చాం సార్. మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం.
అందుకే మేము సాటిస్ఫై అయ్యాం కాబట్టి దాన్ని అది క్లోజ్ అయిపోయింది.
దాని తర్వాత వెళ్ళి మిమ్మల్ని మీ పక్కన లెఫ్ట్ మీరు రాకపోయినా మేము తీసాం కదా సార్.
ఒకటి డిస్కషన్ అంతా వేస్ట్.
సార్ మీతో మేము.
లోపలికి అయితే మేము అలౌ చేయము, వాళ్ళు బయటకు వచ్చినప్పుడు కలవండి. అది ఫైనల్.
పంపించండి.
రోడ్డు పక్కన ఉండండి, రోడ్డు మీద.